ప్రేమ ఎంత గుడ్డిదో చెప్పిన, ప్రేమ పేరు మీద జరుగుతున్న పార్కుల దగ్గర జరుగుతున్నది, బీచ్ల దగ్గర జరుగుతున్నది, విద్యార్థుల మధ్య జరుగుతుంది, ప్రేమ పేరుతో జరుగుతుంది అని చెప్పిన ఆ ప్రేమ పిపాసులు మాట్లాడుకునే భాష చెప్తున్నా వినండి. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే రా బయటికి వెళ్దాం అన్నాడట. ఏ నువ్వు నిజంగా ప్రేమిస్తే నన్ను హగ్ చేసుకో, నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నాకు కిస్ ఇవ్వు, నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నాతో పాటు బయటికి రా అని అడుగుతున్నాడు. ఇప్పుడు ఆడు ప్రేమ పేరు మీద ఏం చెప్తున్నాడు చెప్పండి? ప్రేమిస్తే బయటికి రా, ప్రేమిస్తే ముద్దువు, ప్రేమిస్తే కౌలించు. అంటే ప్రేమ అంటే గుర్తుపెట్టుకోండి, కళ్ళు మూసుకుని కళ్ళు మూసుకుపోయే చేసే పనులు కాదు గుర్తుపెట్టుకోండి. ప్రేమ అంటే చెప్తున్నా బౌండరీస్ దాటి వెళ్ళిపోకుండా జాగ్రత్తగా మన జీవితాన్ని కాపాడుకోవడం. ప్రేమ అంటే ఏంటో తెలుసా? హద్దులు మీరకుండా మన జీవితాన్ని హద్దుల్లో పెట్టుకోవడం ప్రేమ అంటే తెలివి. వాడు ముద్దు అంటే అడుగుతున్నాడు అంటే ఇప్పుడు నేను ముద్దు పెడితే ప్రేమ, ముద్దు పెట్టకపోతే ప్రేమ కాదు. ఇప్పుడు వాడికి హగ్గిస్తే ప్రేమ, హగ్గివ్వకపోతే ప్రేమ కాదు. ఈడు ఇలాంటి అడుగుతా అంటే ఇది ప్రేమ కాదని కనీసపు ఇంకిత జ్ఞానం ఉండాలా వద్దా? లైవ్ వెళ్తుంది కానీ తప్పదు, నేను పేర్లు చెప్పను కానీ ఒక మాట చెప్తాను వినండి. చాలామంది చెల్లెళ్ళు ఫోన్ చేస్తారు. నిన్న మొన్న చెల్లి ఫోన్ చేసింది. ఆ ఫోన్ చేసి మాట్లాడుతూ బాధపడుతుంది. ఏమంటుందంటే, అన్నయ్య నాకు బతకాలని లేదని, అలాగని ఇలాగని. ఏమైందమ్మా అంటే, ఇది దేవుడు ఏర్పాటు చేసిన బంధం అన్నారని, అదన్నారని, ఇంకా దేవుడు మనకి ఎలాగో పెళ్లి సెట్ చేసేస్తున్నారని అని చెప్పారని, పలానా టెంపుల్కి వెళ్తాడు. టెంపుల్ నన్ను అడగకండి డీటెయిల్గా. ఆ మోతుబరి టెంపుల్కి వెళ్తాడు. ఆ టెంపుల్కి వెళ్తే ఆ టెంపుల్లో వీడు ఒక మళ్ళీ మెయింటెనెన్స్ చేసి ఒక యాక్టివ్ మెంబరు. ఆ టెంపుల్లో ఉన్న యాక్టివ్ మెంబరు ఈ అమ్మాయిని లవ్ చేస్తే ఆ అమ్మాయికి చెప్పాడు, కళ్ళబొల్లు కబుర్లు చెప్పి అన్నీ చెప్పిన తర్వాత ఇప్పుడు చిలకపులుగు చల్లగా చెప్తాడు ఏమనంటే, మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు, క్యాస్ట్ ఫీలింగ్, చెత్త చెదరమని, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావని, ఆల్రెడీ మా ఇద్దరి వలన ఒక బేబీ చనిపోయింది అని చెప్తాడు. అమ్మ మీరు నువ్వు ఎలా నమ్మావమ్మా అంటే, అతను బిలీవర్ కదని. అంటే బిలీవర్ అయితే గనక బౌండరీస్ దాటేస్తాడు, బిలీవర్ ఎలా అవుతాడు? నీ లాజిక్ ఏమైంది? అది కాదన్నయ్య, ఈ నన్ను వదిలేసిన బాధ కన్నా మా వలన ఒక బిడ్డ చనిపోయాడన్న బాధ ఎక్కువైపోయింది అన్నయ్య. అంటే నడుతుంది. ఇప్పుడు నువ్వు లబోదిబ్బని కొట్టుకుంటే వాడు నీ ఒంటి మీద చెయ్యేస్తున్నప్పుడు నీ లాజిక్ ఏమైంది? ప్రేమ పేరుతో నడుతున్న ప్రేమ పేరుతో ఇష్టానుసారంగా కళ్ళు మూసుకుపోయే పనులు చేయమని బైబిల్ చెప్పిందా? ప్రేమ అంటే తెలివైంది, అది ఏది పడితే అది చేయదు, అది ఏది పడితే అది మాట్లాడదు, ఎలా పడితే అలా బిహేవ్ చేయదు. ప్రేమకి తెలివితేటలు ఉన్నాయంటే ఎద్దులు మీరకుండా నేను ఎలా ప్రేమించాలో, ఎక్కడుండాలో, ఏముండాలో, ప్రేమకు ఒక నిలువెత్తు అర్థం ఉంది. ప్రేమ అంటే పార్కులని ఎవరు చెప్పారు? ప్రేమ అంటే బీచ్లని ఎవరు చెప్పారు? ప్రేమ అంటే పాడు పనులని ఎవరు చెప్పారు? మీకు ఎవడో చెప్పిన సోది, దానికి దేవుని చిత్తం అనే పేరెట్టి ఆ దేవుని చిత్తం పేర్లు ఈ కళ్ళు మూసుకుపోయే పనులు చేసి చివరికి ఇది ఇదేనంటే ఇప్పుడు దేవుడు నన్ను ఏం చేయమంటాడంటే అడుగుతున్నాను, ఏం చేయమంటాడు? దేవుడి దగ్గర పశ్చాత్తాపడి ఎంత ఏడవాలంత ఏడ్చి దేవుడికి చెప్పుకుని, దేవా నా జీవితం ఏంటని అడుగు, దేవుడు నీ మనసుకు సమాధానం కలగజేయను గాక, ఇంతకు మించి నేను ఏమీ చెప్పలేనమ్మా చెల్లి, దయచేసి నన్ను క్షమించు, నేను మళ్ళీ మళ్ళీ సలహా ఇస్తాను, ఆ ఎదవ నెంబర్ బ్లాక్ చేసి మళ్ళీ రావద్దని చెప్పా.
ఎందుకని నేను చెప్తాను అడుగుతున్నాను, ఇంత వాక్యం డీటెయిల్గా ఉన్నప్పుడు, ఇంత వాక్యం మనకి ఏ పరిధిలో ఉండాలో చెప్పినప్పుడు, ఇన్ని చదివి ఇంత విని ఇన్ని ఆదివారాల వాక్యం విని ఇలాంటి వాటిలో కూరుకుపోతే నేను అడుగుతున్నాను, నీ వివేచన ఏమైంది? నీ జ్ఞానం ఏమైంది? ప్రేమ అంటే ఇదని ఎవడ చెప్పాడు? మళ్ళీ ప్రశ్న అడుగుతున్నాను, ప్రేమ అంటే కేవలం వయసులో ఇద్దరు ప్రేమించుకునేది ప్రేమ కాదు. ప్రేమ అంటే నా పొరుగోడిని ప్రేమించేది కూడా ప్రేమ. ఇది క్వాలిటీ లవ్ అంటే. పెద్దోళ్ళని, చిన్నోళ్ళని, అయిన వారిని, కాని వారిని, ప్రతి ఒక్కరిని ప్రేమించే ప్రేమ అంటే చూస్తారా? నా తల్లిదండ్రుల్ని నేను అన్నిటి మధ్య ఒక ఇరుక్కుపోయే బంధం ఉంది చూస్తారా? అది ఒక ప్రేమపూర్వకమైన బంధం ఉంది చూస్తారా? అది ప్రేమ అంటే.
जब मनी व्यू लोन्स हो साथ तो वरी not.
ఆ ప్రేమకు తెలివితేటలుంటే ప్రతి విషయంలో ప్రేమ పేరుతో.